సినిమాల్లో ఇది హర్రర్ మూవీస్లో కూడా చూపిస్తారు. అండ్ కెమెరా, ఏ కెమెరా ఎలా వాడతారో, ఆ కెమెరా ఫుటేజ్ ఎలా వస్తుంది, ఆ ఫుటేజ్ నుంచి ఎలా అనేది మొత్తం ఇక్కడ మొత్తం పోలీస్ స్టేషన్లో అయితే ఇలా మేము ఆడుకుంటాం.
మేము గేమ్స్ అయితే
షూటింగ్ జరిగిందో ఆ షూటింగ్ జరిగిన సినిమాలన్నీ ఇక్కడే మెన్షన్ చేసి ఉంటారు.
బాబు
సింహాసనం నుండి మాట్లాడుతున్నట్టు ఎలా ఉంటుందో ఆ విధంగా మీద నుండి సినిమా ఇక్కడే షూట్ చేయడం అయితే జరిగింది.
వరల్డ్.
హలో గాయస్, మనం ఈరోజు అయితే Vizag లో ఉన్నటువంటి మనం ఒక ప్లేస్కి అయితే వచ్చాం. ఈ ప్లేస్ ఏంటంటే ఇప్పుడు మనం ఎంటర్టైన్మెంట్ సినిమాలు అనేక చూస్తుంటాం, చాలా సినిమాలు అనేవి చూస్తూ ఉంటాం. ఆ సినిమాలు అనేవి ఎలా, వాటిని ఎలా షూటింగ్ చేయిస్తారు, ఎక్కడ షూటింగ్ చేయిస్తారు, ఎలా క్రియేట్ చేస్తారని చాలా చోట్ల చాలా చోట్ల సినిమాలు తీస్తూ అండ్ ఒక చోట తీసి అండ్ బ్యాక్గ్రౌండ్ అనేది గ్రీన్ స్క్రీన్ లేకపోతే బ్లూ స్క్రీన్ పెట్టి వీడియోస్ అన్ని తీస్తూ ఉంటారు. కానీ ఎక్కడెక్కడ అవి తీస్తారు అనేది మనకి కొంచెం కన్ఫ్యూజన్గానే ఉంటుంది సినిమాలో అన్నాక. ఎందుకంటే గ్రాఫిక్ కూడా యాడ్ చేస్తారు కదా, దాని పరంగా మనకి కొంచెం కన్ఫ్యూజన్గా అనిపిస్తుంటుంది. కానీ ఈరోజు ఆ సినిమాలు అనేవి ఎలా తీస్తారు, ఎక్కడ తీస్తారు అనేది మనం ఈరోజు అయితే Vizag లో ఉన్నటువంటి రామానాయుడు అనే స్టూడియోకి అయితే వచ్చాం. ఈ రామానాయుడు స్టూడియో అనేది దీనికన్నా ఇంకా హైదరాబాద్లో కూడా పెద్దది ఉన్నది. అక్కడ ఎక్కువ సినిమా షూటింగ్స్ అనేవి జరుగుతుంటుంది. అదర్ ప్లేసుల్లో కూడా సినిమా షూటింగ్ చేసి అక్కడ ఉన్నటువంటి కొన్ని కొన్ని ప్లేసులు అనేవి యాడ్ చేసి అలా సినిమాలు అనేది మనకి చూపిస్తుంటారు. సినిమాలు అలా నవ్విస్తుంటారు, ఒక ప్లేస్ని అద్భుతంగా మనకి చూపిస్తుంటారు. అలాంటి వాటిని మనం ఇప్పుడు డైరెక్ట్గా వెళ్ళైతే ఈ రామానాయుడు స్టూడియోకి అయితే అక్కడ సినిమా ఎలా తీస్తారు అంటే ఏ ప్లేస్లో పోలీస్ స్టేషన్ ఎలా ఉంటుంది అవన్నీ మొత్తం, హాస్పిటల్ అవన్నీ మొత్తం ఈ రామానాయుడు స్టూడియోలో ఉన్నాయి. ఈ రామానాయుడు స్టూడియోలో మనం అన్నీ అక్కడ ఏమేమి ఉన్నాయి అనేది నేను మొత్తం చూపిస్తాను. ఈ రామానాయుడు స్టూడియో అనేది Vizag లో, ఈ అడ్రస్ గురించి నేను చాలా వెతికాను, బట్ అంటే నాకు కొంచెం కష్టంగా అనిపించింది అంటే దీని అడ్రస్ కనుక్కోవడానికి. దీని అడ్రస్ ఏంటంటే రుషికొండ బీచ్కి వచ్చి ఆ బీచ్ నుండి ఈ రామానాయుడు స్టూడియో అని అడగండి. ఇది డైరెక్ట్ భీమిలికి వెళ్ళే రూట్లోనే ఉంటుంది ఈ రామానాయుడు స్టూడియో అనేది. ఇది Beach road పక్కనే ఉంటుంది. మనకి మెయిన్ రోడ్ వేరు, Beach road వేరు. ఇది రామానాయుడు స్టూడియో అనేది ఈ రిషికొండ బీచ్ రోడ్లోనే ఉంటుంది. ఈ రిషికొండ బీచ్కి వచ్చినాక మీరు రామానాయుడు స్టూడియో కానీ ఆటోకి ఎక్కినా, లేకపోతే మీరు ఏ వెహికల్ వేసుకుని వచ్చినా నో ప్రాబ్లం. బట్ ఏంటంటే ఆటో అంటే ఈ రిషికొండ బీచ్ నుంచి 10 రూపీస్ 20 రూపీస్ అయినా తీసుకుంటారు.
Vizag నుండి అయితే 50, 100 మీకు బుకింగ్ ద్వారా రావాలంటే అది మీ ఇష్టం. అండ్ ఈ రామానాయుడు స్టూడియో అనేది శ్రీ దగ్గుబాటి రామానాయుడు గారు అనేది నిర్మించారు. ఇది సురేష్ ప్రొడక్షన్, తన కుమారుడు, పెద్ద కుమారుడు పేరు మీదన ఈ సినిమా షూటింగ్, ఈ ప్రొడక్షన్ అనేది జరుగుతుంటుంది. అదే మనం సినిమాలో చూస్తుంటాం కదా, మనం అక్కడ చూసినాక ఎస్పీ అని వస్తుంటుంది కదా, అది ఇక్కడే ఉంటుంది. ఇది మనం డైరెక్ట్ Vizag నుంచి వచ్చే రూట్ అండి. ఇది ఇలా చూసుకుంటే ఈ సైడు మనం భీమిలికి వెళ్ళే రూటు ఇక్కడే మనకి కనిపిస్తుంటుంది. ఇలా డైరెక్ట్ కనిపిస్తుంటుంది. ఈ రోడ్ నుండి మనం ఈ రోడ్ నుండి ప్రయాణిస్తున్నప్పుడు Ramanaidu Film studio అని. ఇదిగో మనం వచ్చినాక ఇక్కడ మెయిన్ రోడ్ నుండి చూసుకుంటే ఇక్కడ డైరెక్ట్గా మనకి ఎస్పి Ramanaidu Film studio అనేది మనకి ఇక్కడ బోర్డు అయితే మెన్షన్ చేశారు. ఈ బోర్డు నుండి మనం ఈ బోర్డు చూస్తే చాలా అది Ramanaidu Film studio అని మనం ఈజీగా తెలుసుకోవడానికి ఇక్కడ బోర్డు అనేది పెట్టారు. మనం దీన్ని బట్టి ఇక్కడ టికెట్ తీసుకొని ఇలా మీదకి వెళ్ళినట్టయితే ఇక్కడ టికెట్ తీసుకొని ఈ టికెట్ నుంచి ఆ టికెట్ అక్కడ ఎలా ఉంటుందని నేను చూపిస్తాను. బట్ ఏంటంటే ఇక్కడ నుంచి ఆ మీద వరకు వెళ్ళాలంటే ఇక్కడ నుంచి 3 కిలోమీటర్స్ ఉంటుందండి. 3 కిలోమీటర్స్ అంటే స్ట్రైట్కి వెళ్ళిపోతే ఒక హాఫ్ కిలోమీటరే ఉంటుంది. కాకపోతే ఈ కొండ మీద కాబట్టి ఒక పాము ఎలా వెళ్తుంటుంది చూడు, అటు ఇటు తిరుగుతూ ఆ విధంగా ఉంటుంది రోడ్డు. అందుకని ఇక్కడ 3 కిలోమీటర్స్ ఇలా 3 కిలోమీటర్స్ అవుతుంటుంది. గాయస్, మనం ఇప్పుడు గేట్ దగ్గరికి అయితే వచ్చాం. ఈ గేట్లో మన మీదకి వెళ్ళడానికి ఆటోలు ఉంటాయి. అండ్ ఇక్కడ నుంచి మనం అంటే మనం ఏ వెహికల్ పట్టుకోకుండా వచ్చినట్టయితే మన ఇక్కడ ఆటోలు కూడా ఉంటాయి. కాకపోతే ఆటోలో మీదకి వెళ్ళడానికి 300 రూపీస్ ఛార్జ్ చేస్తారు. అండ్ 1 అవర్ స్పెండ్ చేయడానికి 1 అవర్ తర్వాత అది కిందకి దిగిపోతుంది అనమాట ఆటో. అయితే మనం ఇక్కడ గేట్ టికెట్ తీసుకున్నాక పెద్దవాళ్ళకైతే 60, చిన్నపిల్లలకైతే 30 రూపాయలు ఉంటుంది. ఇక్కడ బోర్డు మెన్షన్ చేశారు. ఇక్కడ మనం టికెట్ తీసుకున్నాక మేము ఇద్దరం వచ్చాం కాబట్టి 2 టికెట్లు తీసుకున్నాం. ఇక్కడ టికెట్ తీసుకున్నాక టికెట్ ఇలా ఉంటుంది. పెద్దవాళ్ళకైతే 60, చిన్నపిల్లలకైతే 30 రూపీస్, కెమెరాకి అయితే 60 రూపీస్. అంటే కెమెరా షూట్ అయితే 2000 ఉంటుంది. షార్ట్ ఫిల్మ్ తీయాలంటే 6000 ఉంటుంది. మనం ఇలా ఇలా అనమాట గేట్ బయట లేకపోతే గేట్ లోపల కానీ ఆటోలు ఉంటాయి. ఆటోలు తీసుకొని మనం లోనకైతే వెళ్ళాల్సి ఉంటుంది.
ఇక మేమిద్దరం అయితే వచ్చాము. మా చిన్నాన్న ఇప్పుడు ఎండాకాలం కాబట్టి నడిచే ఓపిక లేక ఎందుకులే అని మేము నడిచేయగలం మ్యాక్సిమం అయితే, కానీ ఎందుకులే ఆటో ఉంది కదా అనుకుని ఇక్కడ ఆటో చార్జ్ తీసుకొని మేము మీదకైతే వెళ్తున్నాం. కానీ ఇక్కడ టర్నింగ్స్ ఇవన్నీ ఉంటాయి, కొంచెం బైక్తో వచ్చిన వాళ్ళైతే కొంచెం స్పీడ్ తగ్గించి మీదకి రండి. మరి హెవీ స్పీడ్లో వచ్చారంటే యాక్సిడెంట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. సో టర్నింగ్స్ అనేక కొంచెం చాలా క్రిటికల్గా ఉంటాయి. ఇక పాము ఎలా అడ్డంగా నడుస్తుంటుంది చూడు, ఇలా ఆ విధంగా ఉంటుంది. కొంచెం మీదకి వచ్చేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా రండి. వచ్చాము, చూసాము, ఎంజాయ్ చేసాము అన్నట్టు ఉండాలి. ఏంటే గాయస్, మనం రామానాయుడు స్టూడియోకి అయితే వచ్చాం, మీదకైతే వచ్చాం. చూడొచ్చుగా ఇక్కడ చాలా అంటే చాలా మంది టూరిస్ట్ గైస్ వచ్చారు. అండ్ ఇక్కడ ఈ ఫిల్మ్ స్టూడియో అనేది సినిమాలో ఎలా తీస్తారు, ఏ విధంగా తీస్తారు అనేది ఈ స్టూడియోలోనే మొత్తం ఉంటుంది. ఇది చూసినట్టయితే వెహికల్స్ ఉన్నాయి. అంతా ఇక్కడ చూడడానికి వచ్చిన టూరిస్ట్ గాయస్. మనం ఇక్కడ టికెట్ అయితే మనం ఇందా టికెట్ తీసుకున్నాం కదా కింద, ఆ టికెట్ తీసుకొని మనం ఇక్కడ టికెట్ చెకింగ్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ చెకింగ్ అయినాక లోపల ఏముంది ఎలా ఉన్నది అనేది లోపల ఉన్న కథ అంతా మొత్తం చూద్దాం. 2 టికెట్స్. మన కెమెరా లేదు, ఫోనే. మనం కెమెరాతోనే చూసాము టికెట్. మన ఇలా లోపలికి ఎంట్రీ వచ్చినట్టయితే మన స్టార్టింగ్ కనబడేది సినిమాల్లో ఎక్కువగా మెడికల్ అండ్ ఎమర్జెన్సీ పర్పస్ కింద మన సినిమాలో చూస్తూ ఉంటాం. ఆ విధంగానే మన రైట్ సైడ్ అయితే మెడికల్ పర్పస్ కింద ఉన్నాయి, ఈ లెఫ్ట్ ఇంకో ఉన్నాయేమో మొత్తం చూపిస్తాను. ఇటు మందుల షాపు, ఫార్మసీ అండ్ మెడికల్, ఇదే ఇవంతా సినిమాలోనే ఇలా చూపిస్తుంటారు. కానీ సినిమాలో ఇవి ఎక్కడో ఉన్నట్టు చూపిస్తారు, షూటింగ్ మాత్రం ఇక్కడ జరిగినా కానీ ఎక్కడో ఉన్నట్టు చూపిస్తారు. కానీ మనకి అవంతా మన సినిమాలో అంతా ఎడిటింగ్ చేస్తారు కాబట్టి మనకు అంత అర్థం అవ్వవు. సినిమాలో పెద్ద దీని మీద ఉన్నట్టు మాట్లాడుతున్నట్టు ఉంటుంటాయి కదా, ఈ విధంగానే ఉంటుంది. అంటే మీద సింహాసనం నుండి మాట్లాడుతున్నట్టు ఎలా ఉంటుందో ఆ విధంగా మీద నుండి మాట్లాడితే కిందనమాట జనాలు ఉంటారు. ఈ ప్లేస్ అంతా జనాలు ఉంటే అతనేమొచ్చి మీద నుంచి మాట్లాడుతుంటారు. ఎక్కువగా మనం బాలకృష్ణ సినిమాలోనే ఈ చోటు అనేది మనకి కనిపిస్తుంటది. ఎగ్జాక్ట్ సినిమా పేరు అయితే నాకు తెలియదు, కానీ ఆ సినిమా మాత్రం నాకు ఐడియా రావట్లేదు. బట్ ఏంటంటే సినిమా సింహాసనం మీద మాట్లాడుతున్నట్టు మీద ఉండి మాట్లాడుతుంటారు చూడు, ఆ విధంగా ఇలా ఇటు నుండి అటు నుండి మెట్లు ఉన్నాయి కాకపోతే మనం ఇటు నుండి వెళ్తున్నాం నుండి ఇలా వచ్చి మీదకి వచ్చి ఇక్కడ అనమాట మీద మాట్లాడి రాజుగారు మాట్లాడుతుంటారు చూడు, ఈ కోటకు నేనే రాజుని నేనే మంత్రిని మీరు ఇదే వినాలా అన్నట్టు ఇలా మాట్లాడుతుంటారు చూడు సినిమాలో షూటింగ్. ఇదే ఆ ప్లేస్ అంతా ఇదే ఇలాగే ఉంటది. కాకపోతే మనం ఈ చోటు అంతా ఎక్కడో ఉన్నట్టు మనకు చూపిస్తారు. మీదకి వచ్చినట్టయితే ఇలా ఉంటుంది. మనం ఇక్కడ నుంచి బీచ్ పాయింట్ వ్యూ కూడా చూడొచ్చు. అదే మనం వచ్చిన దారి. మనం ఇలా స్ట్రైట్గా వచ్చుకొని గేట్ నుండి స్ట్రైట్గా వచ్చుకొని వస్తే ఇక్కడికి మనం వరల్డ్ సినిమాలో చూస్తూ ఉంటాం. అలా వరల్డ్ సినిమాలో మనకి 5 రోజుల పెళ్ళి అని ఉంటుంది కదా, 5 రోజుల పెళ్ళిలో వరల్డ్లో చిన్న గుడిసెలా కట్టి ఉంటుంది కదా, అదే ఇది. షూటింగ్ మాత్రం ఇక్కడే జరిగింది, కానీ ఆ సినిమాలో మాత్రం ఎక్కడో ఒక మధ్యన చుట్టుపక్కల మంచి ఎడిటింగ్ పెట్టి మంచి ప్లేస్ పెట్టి వీడియో అనేది తీయడం అయితే జరిగింది. మన అల్లు అర్జున్ వరల్డ్ సినిమా ఇక్కడే షూట్ చేయడం అయితే జరిగింది. 5 రోజుల పెళ్ళి అనేది ఈ గుడిసె ఎలా ఉంటుంది చూడు. వరల్డ్ సినిమాలో మీరు చూసినట్టయితే ఈ పైన ఉండే గూడు, కాకపోతే అప్పుడు స్తంభాలు మాత్రం ఇది కొంచెం డెకరేషన్ చేస్తారులేండి ఆ ఫిల్మ్ షూటింగ్ జరుగుతున్నప్పుడు.
ఇదే ఆ వరుడు సినిమాలో ఉన్నటువంటి గుడిసె ఇదే. ఇప్పుడైతే పాత పడిపోయింది, చెక్కలన్నీ ఇరిగిపోతున్నాయి. కానీ అప్పుడు షూటింగ్ జరిగినప్పుడు ఇక్కడే జరిగింది. కానీ ఇది ఎక్కడో ఉన్నట్టు చూపించారు. అది మరి ఫిల్మ్ ఇండస్ట్రీ అంటే. గైస్ ఇక్కడికి వచ్చినట్లయితే ఇక్కడ ఇదేమొచ్చి ఫంక్షన్ హాల్ అన్నమాట. ఈ ఫంక్షన్ హాల్ ఏమొచ్చి ఇక్కడ ఇప్పుడైతే చాలా అంటే చాలా బాగా డెకరేషన్ అనేది చేశారు. అంటే ఇక్కడ ఫంక్షన్ హాల్, ఈ ఫంక్షన్ హాల్లో ఈ ఏవైనా పెళ్ళిళ్ళు కానీ ఏదైనా జరుగుతున్నప్పుడు, అంటే పెళ్ళి అయిపోయి తాళి కడుతుంటారు చూడు, అదే టైంలో అన్నమాట. లోపల అనేది ఈ వర్క్ అంతా మొత్తం ఇందులోనే జరుగుతుంది. కాకపోతే ఇది కొంచెం కన్స్ట్రక్షన్లో ఉంది, లోపల ఎలా లేదన్నమాట ఇది. గైస్ అండ్ సినిమాల్లో కూడా ఏది మనం చూస్తుంటాం, ఏదైనా ఒక హాల్ మీద నుంచి కాకుండా ఏదైనా లొకేషన్ చూస్తున్నప్పుడు ఆ లొకేషన్లో కూడా ఎలా ఉంటుంది అనేది చూపిస్తారు. అండ్ సినిమా షూటింగ్లో కూడా ఏదైనా హీరో హీరోయిన్ ఏదైనా ఎక్కడికైనా చోటుకి వెళ్దాం అన్నప్పుడు ఇలా మాట్లాడుకుంటుంటారు చూడు, అది చేసుకుంటూ కౌగులించుకుంటూ ఇలా మాట్లాడుకుంటుంటారు చూడు, సేమ్ ఇదే ప్లేస్. కానీ ఇదే మళ్ళీ ఇంకో ఊర్లో ఉన్నట్టు చూపిస్తారు. గాయస్ ఇక్కడ కంటే ఎక్కువగా హైదరాబాద్లో ఉన్నటువంటి రామానాయుడు స్టూడియోలో ఎక్కువగా ఫిల్మ్ షూటింగ్ అనేది జరుగుతుంటది. అండ్ ఇక్కడ కూడా మన వాళ్ళు షూటింగ్ అయితే చేయడానికి వచ్చారు. ఇది ఎక్కడి నుంచి వచ్చారో తెలియదు, ఇక్కడ షూటింగ్ అయితే జరుగుతుంది. ఈ షూటింగ్ ఏంటంటే ఒక హీరోయిన్ పరిగెడుతుంటే దానికి రౌడీస్ హీరోయిన్ పట్టుకోవడానికి తగులుతుంటారు చూడు, ఆ సీన్ అనమాట ఇక్కడ షూట్ చేస్తున్నారు. మనం ఇటు పక్క కూడా చూడొచ్చు. అండ్ ఈ పక్క చూసుకుంటే ఇవంతా మొత్తం ఇక్కడ నుంచి అండ్ చక్కగా బీచ్ కూడా ఇవన్నీ కనిపిస్తాయి. ఇక్కడ సినిమా షూటింగ్ జరుగుతుంది చూసారా. అండ్ ఈ పక్క కూడా మొత్తం అక్కడ నుంచి అంటే అక్కడ నుంచి లెఫ్ట్ సైడ్ ఇప్పుడు కవర్ చేసాం, ఇప్పుడు అక్కడ నుంచి అటు రైట్ సైడ్ కవర్ చేద్దాం. గాయస్ మనకి ఏదైనా కానీ మనిషి సక్రమంగా నడవాలంటే బుద్ధి, జ్ఞానం, ధ్యానం అనేవి ఉండాలి. ఇక్కడ బుద్ధుడి విగ్రహం కూడా ఇక్కడ మెన్షన్ చేశారు.
అంటే మనిషికి మనశ్శాంతి, ప్రశాంతత ఎంత ముఖ్యమో అది మనం బుద్ధుని చూసి మనం నేర్చుకోవచ్చు. బుద్ధుడి గురించి పాఠాలు కూడా చాలా ఉంటాయి. అండ్ ఇక్కడ బుద్ధుడి విగ్రహం మెన్షన్ చేశారు. మన ఇక్కడ కూడా సినిమాల్లో అయితే బుద్ధుడి విగ్రహం పెద్దది పెట్టేసైనా ఈ రాళ్ళలో ఇలా ఫిల్మ్ షూటింగ్ కూడా చేసుకుంటారు. కానీ చూడడానికి మాత్రం అయితే చాలా అంటే చాలా భలేగా ఉంది ఈ ఫిల్మ్ స్టూడియో. ఎప్పుడైనా ఖచ్చితంగా ఇక్కడికి వచ్చినాక ఖచ్చితంగా విజిట్ అవ్వండి. విజిట్ అయ్యి ఇక్కడ ఉన్నటువంటి అవి ఎలా ఉన్నాయి అనేది మీకు తెలుస్తుంది. కొంచెం ఎండ గాయస్, ఎండాకాలం పర్లేదు గాయస్. మనం గేట్ నుండి స్ట్రైట్గా వచ్చినట్లయితే రైట్ సైడ్ ఫార్మసీ మెడికల్ అని చూపించాను. తర్వాత లెఫ్ట్ సైడ్ ఈ సింహాసనం అనేది ఎలా ఉంటుంది అనేది చూపించాను. తర్వాత ఈ పెళ్లి పందిరి వాళ్ళలో ఉన్న పెళ్లి పందిరి అండ్ లవర్స్తో ఎక్కువ ఫిల్మ్ షూటింగ్ అనేది ఎలా జరుగుతుంది అనేది మొత్తం ఈ లెఫ్ట్ సైడ్ అనేది చూపించాను. అలా ఇటు నుండి సెంటర్లోకి వచ్చినట్టయితే ఇది పెద్ద సినిమా, సారీ పెద్ద పెద్ద ఇల్లు అనేది ఉంటుంది. ఈ ఇల్లు ఎక్కువగా హర్రర్ మూవీస్ కూడా తీస్తుంటారు. అండ్ చాలా రకాల కూడా ఇక్కడ ఫిల్మ్ షూటింగ్ అనేది ఎక్కువగా లోపల కూడా జరుగుతుంటుంది. ఇవన్నీ చూద్దాం. అయితే ఈ లోపలికి వచ్చినట్టయితే మనం ఇప్పటిదాకా ఈ ఫస్ట్ రైట్ సైడ్ చూసి తర్వాత లెఫ్ట్ సైడ్ చూద్దాం. ఈ రైట్ సైడ్ అంటే మెడికల్ ఉన్నాయి కదా, అక్కడ నుంచి కవర్ చేసి తర్వాత ఇది కవర్ చేద్దాం, తర్వాత ఇది మొత్తం కవర్ చేద్దాం. కానీ స్కిప్ చేయకుండా చూస్తేనే ఈ ఫిల్మ్ స్టూడియో అనేది ఎలా ఉంది అనేది మీకు అర్థమవుతుంది, లేకపోతే అర్థం అవ్వదు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి గాయస్. ఈ హాస్పిటల్ అనేది ఇలా ఉన్నది. ఈ హాస్పిటల్లో సినిమాల్లో ఎక్కువగా షూటింగ్ జరుగుతున్నప్పుడు ఈ హాస్పిటల్ ప్రజెంట్ అయితే లాక్ చేసి ఉన్నది. లోపల బెడ్రూమ్స్ ఇవన్నీ హాస్పిటల్లో కావాల్సిన ఎమర్జెన్సీ పర్పస్ అంటే ఎమర్జెన్సీ మెడికల్ సంబంధించినవన్నీ ఇక్కడే ఉంటాయి. ఇటుపక్క హాస్పిటల్, అటుపక్క మెడికల్ అండ్ దాని ఫార్మసీ అన్నమాట. ఇది సినిమాలో ఉండేటటువంటి హాస్పిటల్ గైస్. ఇదేమొచ్చి ఎక్కువగా సినిమాల్లో చూసినట్టయితే ఇది ఒక ఇల్లు. ఈ ఇల్లులోనే అనమాట మనకి హర్రర్ మూవీస్ అనేది చూస్తుంటాం కదా, ఈ ఇల్లులోనే అనమాట ఒక ఆమె ఒక ఇంట్లో జీవిస్తున్నది. తను ఇంట్లో ఉండి చనిపోయినప్పుడు తను ఇక్కడే ఇంట్లోనే ఉండి ఒక దయ్యంలా మారుతుంది చూడు, అదే ఈ లొకేషన్ అంతా ఇదే. లోపలికి వచ్చినట్టే ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇంకా సినిమా షూటింగ్స్ అనేవి జరుగుతాయి కనుక ఇప్పుడు కన్స్ట్రక్షన్ అన్ని ఇప్పుడు ఇవన్నీ రిపేర్ చేస్తున్నారు. ఇవి రిపేర్ చేసినాక ఇంకా ఇక్కడ సినిమా షూటింగ్స్ అనేవి ఇంకా ఇంకా ఎక్కువ జరగడానికి ఇక్కడ కన్స్ట్రక్షన్ అన్ని చేస్తున్నారు. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే కొన్ని కొన్ని ఇక్కడ పాడైపోయి ఉన్నాయి.
ప్రజెంట్ అయితే ఇది పాడైపోయి ఉన్నది, కానీ సినిమాల్లో మాత్రం ఇది నీట్గా అనమాట ఎడిటింగ్ చేస్తారు. ఇప్పుడు మనం హర్రర్ సినిమా అంటే హర్రర్ సినిమా అనేది ఎక్కడ ఎలా తీస్తారు అనేది మనం ఇప్పుడు చూస్తాం. ఇప్పుడు ఒక మూవీలో ఒక ఫ్యామిలీ అనేది పెద్ద ఫ్యామిలీ ఉండేటప్పుడు వాళ్ళు ఎంత చక్కనైనటువంటి ఒక ఇల్లు నివసిస్తారు చూడు, అదే విధంగా ఇది అనమాట ఆ యొక్క ఇల్లు. ఈ లెఫ్ట్ సైడ్ ఏమో ఇక్కడ ఏమీ లేవు, కాకపోతే ఆ ఎడిటింగ్లో అనమాట ఇక్కడ అన్నీ ఉన్నట్టు అలాగే మనకి అలా ఎడిటింగ్ చేస్తారు. ఎడిటింగ్ చేసి సినిమాలో అలా చేస్తారు. అండ్ ఇది ఇక్కడ వరకు అయితే ఇది అయినట్టయితే ఇప్పుడు డాక్టర్ రామానాయుడు ఫోటో ఎగ్జిబిషన్ అంటే ఈ రామానాయుడు ఇప్పటి వరకు ఇది ప్రారంభించి స్థాపించి స్టూడియోలో ఏ సినిమా జరిగాయి, ఏ షూటింగ్ జరిగాయి అనేది మొత్తం ఇందులోనే ఉంటుంది. ఆ లోపలికి వెళ్ళినాక మనం ఇక్కడ ఏమున్నాయి అనేది మొత్తం ఇక్కడ మొత్తం క్లియర్ కట్గా చూపిస్తాను. మనం ఇలా లోనకి వచ్చినట్టయితే ఈ లెఫ్ట్ రైట్ మొత్తం ఇక్కడ ఏ షూటింగ్స్, ఏ ఫిల్మ్స్ షూటింగ్ జరిగాయి, ఎన్ని సినిమాలు జరిగాయి అనేది మొత్తం ఇక్కడ ఫోటోతో సహా అన్ని మెన్షన్ చేశారు. ఇవన్నీ ఇక్కడ చూపిస్తాను. చాలా సినిమాలు ఉన్నాయి. ఇక్కడ ఏ సినిమాలు.